నమస్కారం, VDigital News కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అనంతరం జరిగిన ఘర్షణలపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ దర్యాప్తు వేగవంతం. రేపు సిఈసికి నివేదిక సమర్పించే అవకాశం. కూటమిదే విజయం, త్వరలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోందంటూ జోష్యం చెప్పిన విశాఖ జనసేన నగరాధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్. మానవ అక్రమ రవాణాకు పాల్పడుతున్న కేసులో విశాఖకు చెందిన ముగ్గురు ఏజెంట్లను అరెస్ట్ చేసిన పోలీసులు. ముఠా ఆట కట్టిస్తామని వెల్లడించిన విశాఖ నగర కమిషనర్ డాక్టర్ ఏ రవిశంకర్ అయ్యన్నార్. అండమాన్ను తాకిన నైరుతి రుతుపవనాలు, తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన, అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ హెచ్చరిక. ఏపీలో పోలింగ్ అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై కేంద్ర ఎన్నికల కమిషన్ కన్నెర్ర చేసింది. ఈ నేపథ్యంలో పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనలపై సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు సమగ్ర విచారణకు ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో 13 మంది సభ్యులతో సిట్ ఏర్పాటు చేసింది. దీంతో ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలోని సిట్ బృందం తిరుపతికి చేరుకుంది. తిరుపతి పద్మావతి మహిళా వర్సిటీలో సిట్ అధికారులు విచారణ చేపట్టారు. హింసాత్మక ఘటనలపై నమోదైన కేసుల వివరాలను స్థానిక పోలీసు అధికారుల నుంచి సేకరించారు. కొన్ని కేసుల్లో నమోదైన ఎఫ్ఐఆర్లను సిట్ పునఃసమీక్షించనుంది. అల్లర్లపై ప్రాథమిక నివేదికను ఈసీకి పంపనుంది. పల్నాడు, చంద్రగిరి, తాడిపత్రి తదితర ప్రాంతాల్లో జరిగిన అల్లర్లపై నివేదిక ఇవ్వనుంది. అల్లర్లతో సంబంధం ఉన్న కొందరు రాజకీయ పార్టీ నేతలను సిట్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసులపైన చర్యలు తీసుకోనున్నట్లు సమాచారం. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. అందులో ప్రధానంగా AP high court judge Praveen Kumar, AP high court judge Suresh Reddy, Sri Lanka shipping minister Nimal Siripala de Silva, శాసనమండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు, కోనేటి ఆదిమూలంకు కుప్పం వైసీపీ అభ్యర్థి Bharat, Avanthi Srinivas, actor and director Chinni Jayanth, Kamalapuram MLA Ravindranath Reddy వీళ్ళందరూ వేరువేరుగా ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల సీఎం జగన్ మేనమామ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి నోరు జారారు. ఏపీని గబ్బులేపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నాలుక కరుచుకున్నారు. వైసీపీకి 175 స్థానాల్లో విజయం సాధిస్తుందన్నారు. సైలెంట్ ఓటింగ్ ఏ విధంగా ఉందో 4వ తేదీ మధ్యాహ్నం ప్రపంచానికి టీడీపీకి తెలుస్తుందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభావం శూన్యమని, వైఎస్ షర్మిల పోటీ చేసిన అవినాష్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడని చెప్పారు.
ఈ క్రమంలో రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలు చేసిందని విమర్శిస్తున్న క్రమంలో మాట తూలారు. ఏపీని గబ్బులేపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నాలుక కరుచుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటూ మాటను సరిచేసుకున్నారు.
దర్శనం సూపర్గా జరిగింది. మంచిగా దేవుడి ఆశీర్వాదం కోసం వచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. సో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, మంచిగా బాగా వర్షాలు పడి పంటలు పండి రైతులు, రైతు కార్మికులందరూ కూడా సుఖంగా సవ్యంగా సంతోషాలతో జీవించాలి అని చెప్పేసి కోరుకుంటూ దేవుని ప్రార్థన చేయడం జరిగింది. సీట్లకు 175 సీట్లు వస్తాయి. మా పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఏదైతే సెలవు ఇచ్చారో అది ఖచ్చితంగా జరుగుతుంది. సైలెంట్ ఓటింగ్ ఉంది. సో ఆ లీడు 4వ తారీఖు మధ్యాహ్నం నుంచి తెలుస్తుంది. మామూలుగా కాంగ్రెస్ పార్టీకి ఎంత విలువ ఉండేది అందరికీ తెలిసిన విషయమే. అది 1% కాదు కదా, 0.2% కూడా ఉండదన్నమాట. ఆ ప్రభావం ఏమి లేదు. అదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది గ్యారంటీ. మా అవినాష్ రెడ్డి గారు పెద్ద లీడింగ్తో గెలిచేది గ్యారంటీ. ఇలా నిలబడు, ఇంకా ఎవరైనా నిలబడు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అది. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబ్బులేపిన party Congress party. So Congress party ఆ రకంగా చేసింది కాబట్టి తప్పకుండా బుద్ధి వచ్చేటట్టుగా చేస్తారన్నమాట.
భూగర్భ జలవనరులను కాపాడుకోవాలి, జీవ వైవిధ్య ప్రణాళికలో భాగస్వాములవ్వండని జాతీయ జలశక్తి మిషన్ జలవనరుల విశ్రాంత శాస్త్రవేత్త కృష్ణ పిలుపునిచ్చారు. సింహాచలం గోశాలలో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం దృష్టిలో ఉంచుకుని ఎక్కువ వైజాగ్ కార్యక్రమాన్ని గ్రీన్ క్లైమేట్ టీమ్ NGO నిర్వహించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే 22 అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ సమస్త జీవరాశిని కాపాడుకోవాల్సిన బాధ్యత మానవాళిదే అని గుర్తించాలన్నారు. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం 2024 ప్రణాళికలు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. బెంగళూరులో వలె ఏ నగరంలో కూడా భూగర్భ జలాలు అడగంటకుండా ప్రణాళికలు రూపొందించుకుని అమలు చేయాలని కోరారు. నగరవాసులంతా పచ్చని చెట్లు నాటి పెంచడం, భూగర్భ జలాలు పెంపొందించేందుకు కృషి చేయాలన్నారు. జీవ వైవిధ్యం కోల్పోవడం వల్ల మన ఆరోగ్యంతో సహా అన్నింటికీ నష్టం కలుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ NGO వ్యవస్థాపక కార్యదర్శి JV Ratnam, action aid fellowship ప్రతినిధి కృష్ణకుమారి తదితరులు మాట్లాడారు.
ప్రకృతి వ్యవసాయదారుల సేవా సంఘం విశాఖపట్నం అధ్యక్షుడిగా నా పేరు దాట సుబ్రహ్మణ్య వర్మ. ఈ బయోడైవర్సిటీ గురించి ఎక్కడైతే పక్షులు ఇవన్నీ ఎక్కువగా ఇవి చేస్తున్నాయి, వాటికి ఫుడ్ బేరింగ్ మొక్కలు, అలాగే మంచినీరు, వాటికి ఎండాకాలంలో మంచినీరు తొట్లు పెట్టి గోశాలలో బాగా చేస్తున్నారు. ఇక్కడ కూడా మేము మా కార్యక్రమాలు, మా సర్వీసెస్ అన్నీ చేస్తున్నాం. ఇక్కడ ఇది సుమారు 100 ఎకరాల గోశాల. ఇది దీంట్లో అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. అలాగే పక్షులు కూడా ఇంచుమించు ఎక్కువ వస్తాయి ఇక్కడికి. అలాగే ఫ్రూట్ బేరింగ్స్ చాలా వేసారు దీంట్లో. ఫ్రూట్ బేరింగ్స్ వలన ఏంటంటే ఆ పళ్ళు వలన ఏంటంటే పక్షులు ఎక్కువ వస్తున్నాయి, వాటికి ఆహారం కూడా దొరుకుతుంది. అలాగే మంచినీరు ఇవన్నీ కూడా దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. దీనివలన ఏంటంటే డైవర్సిటీ బాగా పెరుగుతుంది, దానివలన పర్యావరణం బాగా ఇదవుతుందనే ఉద్దేశంతో ఉన్నాం.
So as a part of the International Biodiversity Day, year 2024, just I want to give a little bit stress over the groundwater. Groundwater అనేది మనకి చాలా అమూల్యమైందని ఇంతకుముందు నుంచే ఉంది, కానీ ఈరోజు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం మూలాన మనకి తెలుస్తుంది అది ఎంత ఇంపార్టెంట్ అనేది. It plays a major role in బయోడైవర్సిటీలో water component. Water కాంపోనెంట్లో surface water కంటే కూడా గ్రౌండ్ వాటర్ అనేది చాలా ప్రాముఖ్యం ఉన్నది. గ్రౌండ్ వాటర్ అనేది మనకి ఆల్ the time available. దాన్ని ప్రాపర్గా మనం మెయింటైన్ చేయగలిగితే, అంటే స్టాటిక్ రిసోర్సెస్ కానీ డైనమిక్ రిసోర్సెస్ని ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితే it takes care of us. Otherwise you can see recently మన ఇండియాలో పర్టికులర్లీ బెంగళూరులో ఎప్పుడు లేనటువంటి ప్రాబ్లం వచ్చింది.
సింహగిరిపై శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో రెండో విడత చందనం అరగదీత ఘనంగా ప్రారంభమైంది. ఈ నెల 23న వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకుని ఆ రోజు తెల్లవారుజామున స్వామికి సమర్పించనున్న 3 మణుగుల పచ్చి చందనం సమకూర్చేందుకు అరగదీత కార్యక్రమం చేపట్టారు. ఉదయం సుప్రభాత సేవ, ప్రభాత ఆరాధనలు ముగిశాక దేవాలయం భాండాగారంలో భద్రపరిచిన చందనం చెక్కలకు పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ భాండాగారం వద్ద బేడ మండపంలో 20 మంది సిబ్బంది అరగతీతను శాస్త్రోక్తంగా ప్రారంభించారు. తొలి రోజు 40 కిలోల చందనాన్ని అరగతీశారు. ఈ చందనాన్ని అర్చకులు తూకం వేసి భద్రపరిచారు. ఆలయ స్థానాచార్యులు టిపి రాజగోపాల్, ఏఈఓ ఆనంద్ కుమార్ పర్యవేక్షించారు. కాగా ఏడాదిలో 4 సార్లు 3 మణుగులు చొప్పున పచ్చి చందనాన్ని సమర్పిస్తారు. చందనోత్సవం రోజు రాత్రి వైశాఖ పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి రోజు చందన సమర్పణ జరుగుతుంది. ఈ నెల 10న జరిగిన చందనోత్సవం రోజు తొలి విడత చందన సమర్పణ చేశారు. రెండో విడతగా ఈ నెల 23న వైశాఖ పౌర్ణమి రోజు చందనాన్ని సమర్పించనున్నారు. కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కుటుంబాల మధ్య తగాదా కారణంగా మహిళపై దాడి జరిగిందని సిపి రవిశంకర్ స్పష్టం చేశారు. విశాఖ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో police commissioner doctor A Ravishankar మాట్లాడుతూ బర్మా క్యాంపు వద్ద జరిగిన గొడవలను రాజకీయాలకు, పార్టీలకు సంబంధం లేదని తేల్చి చెప్పారు. దాడి ఘటన వీడియోలున్నాయని, వాస్తవాలు తెలుసుకోకుండా తప్పుడు కథనాలు ప్రచారం చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఏదైతే ఉందో it is between two families అండి, neighbouring families. Okay, both the families వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారండి. కొట్టుకున్నారు ఎందుకు ఉంటుంది కదా మహిళల మధ్యలో అక్కడే రెండు ఆ విధంగా కొట్టుకొని ఒకరొకరిని బూతు మాటలు తిట్టారండి. ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. It is in the social media, అన్నిట్లో అందరికీ వచ్చేసింది. ఇప్పుడు అంతే జరిగింది. కానీ అచ్చా దాంట్లో ఫస్ట్ ఏమైందంటే ఒక ఫ్యామిలీ వెళ్ళేసి పూల కుండలీలు అన్నీ తీసుకువెళ్ళేసి ఒకటి మీద దాడి చేశారు. ఓకే, దాడి చేసిన తర్వాత వాళ్ళు భయపడి లోపల నుంచి వాళ్ళ కజిన్ బ్రదర్కి వెంటనే ఫోన్ చేశారు. ఆ కజిన్ బ్రదర్ వచ్చేసి ఆవేశంలో వీళ్ళని కొట్టారు. ఎవరిని? ఎవరైతే ఫస్ట్ అగ్రెసివ్గా మాట్లాడారో వాళ్ళ వాళ్ళ పూల కుండీలు అన్నీ తీసేసి వాళ్ళ ఇంట్లో దాడి చేస్తున్నారు. ఇదంతా వీడియోలో ఉందండి, మీరు అందరూ వీడియోలో చూస్తే వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. కావాలంటే వీడియో కూడా ప్లే చేసి చూపిస్తారు. సో ఈ విధంగా జరిగింది. కానీ దాంట్లో ఫస్ట్ ఒక వర్షన్ ఏం వచ్చింది, ఫస్ట్ ఒక వర్షన్ ఏం పెట్టారు, that TDP ఒక పార్టీ ఇంకొక పార్టీకి ఓటేశారు అని చెప్పేసి బహిరంగంగా వీళ్ళు వచ్చి చెప్పారట. ఎవరైనా చెప్తారండి? మీరు వెళ్ళి చెప్పారా ఎవరికైనా నేను ఫలానా పార్టీకి ఓటేసినానని చెప్పేసి? ఆ విధంగా ఎవరో వెళ్ళి చెప్పారని చెప్పేసి ఇట్లా ఆరోపణ వచ్చింది. అర్థమవుతుందా? ఫలానా పార్టీకి ఓటేశారని చెప్పేసి అక్కడ కాలనీలో అందరికీ ఎవరో వెళ్ళి చెప్పారట. చెప్పిన దాని మీద అవతల పక్క ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళని కొట్టారట. అది ఒకటి చెప్పారు, అది తప్పు అండి. It has been investigated. Second, next day మళ్ళీ ఏమన్నారు, అక్కడ ఏదో ప్లాక్ ఉందట, ఏమి ప్రైమ్ మినిస్టర్స్ ఆవాస్ యోజన PMAY ఎప్పుడో ఇల్లు కట్టిన దానికి సంబంధించిన ఒక ఇది ప్లాక్ అంటారు కదా, ఆ ప్లాక్ అక్కడ ఎక్కడో పెట్టారట. ఎక్కడ ఎవరిదో వాళ్ళ ఇంట్లో ఎక్కడో పెట్టి ఉన్నాడు. అది ఫలానా పార్టీకి సంబంధించింది, అది ఫలానా పార్టీకి సంబంధించింది, అది అక్కడే ఉంది, 50 సంవత్సరాల నుంచి అక్కడే పడి ఉంది. అది ఫలానా పార్టీకి సంబంధించిందని చెప్పేసి అది ఉండకూడదు అని చెప్పేసి అది తీసేయండి అని చెప్పారట. తీయలేదని చెప్పేసి వచ్చి కొట్టారు. ఇదంతా అసలు అబద్ధం. That is not at all correct. We have verified. మా వాళ్ళు డీసీపీ లెవెల్లో వెళ్ళి ఎంక్వైరీ చేశారు, చూశారు, ఇదంతా తప్పు అండి. There is no political colour behind it. That మీరు ఎక్స్కి ఓట్ చేశారు కాబట్టి వై వచ్చి మిమ్మల్ని కొట్టేయటము అని చెప్పడము, తర్వాత ఆ ఇల్లు బర్మా కాలనీలో ఎప్పుడో కట్టింది అక్కడ అది ఉందని చెప్పేసి, ఇదంతా తప్పు అండి. Don't give political colour to it. Don't spread any kind of misinformation and disinformation. Election Commission is all very serious and we are all under deputation to Election Commission. If somebody is spreading such kind of misinformation and disinformation without seeking clarification from the police, they will have to face the law of the land అండి. ఓకే.
కూటమిదే విజయమని జనసేన పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గం కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల్లో కష్టపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అధ్యక్షతన ప్రధాని నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ సహకారంతో కూటమి ప్రభుత్వం ఏర్పడుతోందని అన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో అరాచక పాలనను అంతం చేయడానికి కష్టపడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఓటమి అర్థమై పోలింగ్ రోజు మధ్యాహ్నం నుంచే వైసీపీ నాయకులు పోలింగ్ బూతులు వదిలేసి వెళ్లిపోయారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఇప్పటికీ పీకేశారు. జగన్ ప్రశాంతంగా లండన్లోనే ఉండాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సీతమరాజు సుధాకర్, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సౌత్ నియోజకవర్గానికి సంబంధించి బాగా కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పాలి. ఈ రాష్ట్రానికి ఉమ్మడి ప్రభుత్వం ఎంత అవసరమో కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. చాలామందికి చాలా కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రానున్న రోజుల్లో ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయంతో ఈ ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. మరి ప్రజలకి ఏ విధమైన సేవ చేయాలి, ప్రజలకి ఎంత చేరువ అవ్వాలి, ఈ 5 సంవత్సరాల పడిన కష్టాలు ఏంటి, ఈ 5 సంవత్సరాలకి పడిన కష్టానికి వాళ్ళ రుణం మరి ప్రజలు ఇవాళ అద్భుతమైనటువంటి మెజారిటీలు అందరూ గెలిపిస్తున్నారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకమైన పరిపాలన పోయే విధంగా కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కందుల నాగరాజు గారిని డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మన ఏదో ఆయన చెప్తా ఉన్నారు, ఏజెంట్లు దొరకరని చెప్పేసి అలాంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. కౌంటింగ్ ఏజెంట్ల కోసం అలా చేస్తూ ఉన్నారు. మీరు గమనించాలి, మధ్యాహ్నం 1 గంట 2 గంటలకల్లా వాళ్ళ అభ్యర్థులు మంత్రులు కూడా ఎలక్షన్ వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి అర్థమై ఇక్కడ ఏం జరుగుతుందని అర్థమైపోయి ఎలక్షనే చేయలేదు వాళ్ళు. ఎలక్షన్ చేయకుండా వదిలేసి పారిపోయారు ఎక్కడోళ్ళు అక్కడ. ఆ విధంగా రిజల్ట్ ఎలా ఉండబోతుందో మనం ఊహించుకోవాలి. కౌంటింగ్ ఏజెంట్లు దొరకని ఒకే ఒక ఉద్దేశంతో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పీకే టీం దగ్గర ఏదో పీకుతారని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళు పీకేది లేదు, ఈయన పీకేది లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలు ఆల్రెడీ పీకేశారు కాబట్టి ఇంక మీరేం చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇంక అక్కడే లండన్లో రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ప్రశాంతంగా అక్కడ ఉండాలని కోరుకుంటున్నాం. కష్టపడిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని supreme court judge justice Sandeep Mehta దంపతులు దర్శించుకున్నారు. వీరికి ముందుగా ప్రోటోకాల్ సహాయ కార్యనిర్వహణాధికారి పాలూరు నరసింహారావు స్వాగతించి ఆలయంలోకి తోడ్కొని వెళ్లారు. డిప్యూటీ కమిషనర్ సుజాత, ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి ఆనంద్ కుమార్, దేవస్థానం న్యాయ విభాగం సహాయ కార్యనిర్వహణాధికారి రమణమూర్తి, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు, వేద పండితులు నాదస్వర వేద మంత్రాలతో స్వాగతం పలికి ముందుగా జస్టిస్ సందీప్ మెహతా దంపతులచే కప్పస్తంభం ఆలింగనం చేయించి తదుపరి నాదస్వర వేద మంత్రాలతో బేడా ప్రదక్షిణ చేయించి స్వామివారి అంతరాలయ దర్శనం, తదనంతరం అమ్మవారి దగ్గర పూజలు చేయించి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు స్వామివారి విశిష్టతను తెలియజేశారు. తరువాత వేద పండితులచే వేదాశీర్వచనం, అనంతరం స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి డిప్యూటీ కమిషనర్ సుజాత స్వామివారి పటం ప్రసాదాలు అందజేశారు. సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్యానికి విశాఖపట్నం జిల్లా స్పందన పెరిగిందని ప్రకృతి ఆధారిత రైతుల సంఘం జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ పేర్కొన్నారు. సింహాచలం కొత్త గోశాలలో 2 రోజుల పాటు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి 460 మందికి పైగా వైద్య సేవలు పొందారన్నారు. హైదరాబాద్లోని శ్రీ తులసి వైద్యశాలకు చెందిన సిద్ధ వైద్యులు జగదీష్ రితిక్ ఖన్నా, శ్రీనాథ్లో సింహాచలం గోశాలలోని ప్రకృతి వైద్యశాలకు చెందిన వైద్యులు శ్రీదేవి వర్మలు వైద్య సేవలు నిర్వహించారన్నారు. సంస్థ కార్యదర్శి పాలెం నేచురల్స్ చవ్వాకుల అశోక్ మాట్లాడుతూ సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్యం వల్ల దీర్ఘకాలంగా ఉన్న రోగాలు, ప్రధానంగా కీళ్ల నొప్పులు, మైగ్రేన్ బాధ, నడుము నొప్పి, మెడ నొప్పి తదితర రోగాలు నయం చేయడానికి ఉపయోగపడుతుందన్నారు. సంస్థ ప్రతినిధి నాగిరెడ్డి మాట్లాడుతూ శ్రీరామ్ గురూజీ నేతృత్వంలో నిర్వహిస్తున్న ఈ సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్యానికి విశాఖపట్నం మంచి స్పందన లభించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీఎంజీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవీ రత్నం తదితరులు మాట్లాడారు.
సేవా సంఘం విశాఖపట్నం వారు నిర్వహిస్తున్న ప్రకృతి ఉచిత సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్య శిబిరం అండి. నిన్నటి నుంచి ఇక్కడ గోశాలలో, సింహాచలం కొత్త గోశాలలో నిర్వహిస్తున్నాము. అయితే ఇది మెయిన్ ఎవరికంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతపు నొప్పులు కానీ, వెనక బ్యాక్ పెయిన్, స్పాండిలైటిస్ ఇలాంటి నొప్పులు అసలు నయం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చక్కగా వచ్చి ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి. ఎలాంటి ఛార్జెస్ చేయరు. ఇది హైదరాబాద్లో నిపుణులచే ఇక్కడ ఉచిత వైద్యం నిర్వహిస్తున్నారండి. మీరు కావాలంటే నెంబర్ నోట్ చేసుకోండి, 9866138129, 9866138129. ఈ నెంబర్కి కాల్ చేస్తే లేకపోతే వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు అపాయింట్మెంట్ అనేది ఫ్రీగా బుక్ చేయడం జరుగుతుంది.
ప్రకృతి ఆధారిత వ్యవసాయదారుల సంఘం వారు ప్రతి నెల కూడా మనకి 2 రోజులు సిద్ధ ఆయుర్వేద మర్మకళ అని ఇది ఆక్యుప్రెషర్ లాంటి వైద్యం. ఇది చాలా పురాతనమైనటువంటి ప్రాచీన భారతదేశంలో ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి వైద్యం. ఇది మన శరీరంలో ఉన్నటువంటి వాతం నొప్పులు అంటే లో బ్యాక్ పెయిన్, మెడ దగ్గర, దాని తర్వాత మోకాళ్ళ నొప్పులు, ఇంకా జాయింట్లో ఉన్నటువంటి అనేక రకాల నొప్పులు బాధలు వీళ్ళు అంటే మనకి ఈ దీంట్లో చేతులు వేళ్ళు, కాలు వేళ్ళు, అరిచేతులు, అరికాళ్ళు, అట్లా అక్కడ ఉన్నటువంటి ఆ జంక్షన్స్ అంటే మనకి ఆక్యుప్రెషర్ ఆ కేంద్రాలని వాళ్ళు మసాజ్ చేసి స్టిమ్యులేట్ చేయడం వల్ల శరీరంలో మనకున్నటువంటి అనేక నొప్పులు, ఈ వాతం బాధలు, నడవలేనటువంటి ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకొస్తున్నటువంటి పేషెంట్లు కూడా వాళ్ళు సింపుల్గా ఏ మందులు ఏమీ ఇవ్వకుండా లోపలికి మనకి ఈ మసాజ్ అంటే ఆక్యుప్రెషర్ పాయింట్స్ అక్కడ ఎనర్జీస్ ఇవ్వడం వల్ల కొన్ని వాళ్ళ దగ్గర ఆ స్టిక్స్ లాంటివి ఉన్నాయి, వాటితో చేసి చాలా ఈజీగా అంటే ఒక 2 సిట్టింగ్స్లో ఒక సిట్టింగ్లో కూడా వాళ్ళు మళ్ళీ ఈజీగా వాళ్ళు ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చినటువంటి వాళ్ళు నడిచేటట్టుగా చేస్తున్నారు.
నేను నిన్న ఈ ఈ ప్రకృతి సిద్ధ ఇది ఆయుర్వేదం అండి. ఈ వైద్యానికి వచ్చాను. నేను చూసినప్పటి నుంచి కూడా చాలామంది అనేక రకాల నొప్పులతోటి వచ్చారు. కానీ కింద కూర్చుని లేవలేని వాళ్ళు కూడా ఈజీగా లేచి వెళ్ళిపోతున్నారు. మొత్తం బాడీలో ఉన్న పెయిన్స్ అన్ని రకాలుగాను ఇక్కడ చాలా బాగుందండి. నేను ఇవాళ కూడా వచ్చాను. నిన్నటికంటే ఇవాళ నాకు చాలా మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వాళ్ళు కూడా చెయ్యి చాలా ఫ్రీగా చేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఉద్యోగాల పేరుతో విదేశాలకు జరుగుతున్న మానవ అక్రమ రవాణా వ్యవహారాన్ని విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు ఛేదించారు. విదేశాల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాల ఆశ చూపి నిరుద్యోగులను చైనా గ్యాంగ్ అమ్మేస్తున్న ముగ్గురు ఏజెంట్లను అరెస్ట్ చేశారు. దీనిపై Visakha police commissioner doctor A Ravishankar police conference హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. అక్కడ పనిచేసి చైనా ముఠా చెర నుంచి తప్పించుకున్న నగరానికి చెందిన Botcha Shankar cyber help line 1930 నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశాడు. దీనిపై నగర police commissioner doctor A Ravishankar ఆదేశాల మేరకు cyber crime inspector K Bhavani Prasad బృందం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. ప్రధాన ఏజెంట్లు చుక్కా రాజేష్, సబ్ ఏజెంట్లు సబ్బవరపు కొండలరావు, మన్యన జ్ఞానేశ్వరరావులను అదుపులోకి తీసుకుని విచారించగా అనేక వాస్తవాలు వెలుగులోకి వచ్చాయని సిపి రవిశంకర్ తెలిపారు.
ఈ కేసుకు సంబంధించిన ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగిందండి. Who are indulging in human trafficking, అంటే ఇక్కడ నుంచి మనుషుల్ని డేటా ఎంట్రీ ఆపరేటర్ అని ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళందరినీ ఫస్ట్ బ్యాంకాక్ రప్పించి బ్యాంకాక్ నుంచి మళ్ళీ కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా దాదాపు 150 fellows, 150 persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ మన వేరియస్ ఆన్లైన్ స్కామ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా బలవంతంగా వీళ్ళని ఒక రూమ్లో కూర్చోపెట్టేసి వాళ్ళకు భోజనాలు ఇవ్వకుండా ఈ విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేసి వాళ్ళ ద్వారా ఇండియాలో స్కామ్స్ నడిపించటం, ఇండియాలో ఆన్లైన్ స్కామ్స్, డిఫరెంట్ స్కామ్స్ ఏదైతే ఉందో like job scam, online FedEx scam ఉంది, ఫెడెక్స్ కొరియర్ స్కామ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఫెడెక్స్ కొరియర్ స్కామ్, తర్వాత క్రిప్టో కరెన్సీ రిలేటెడ్ స్కామ్స్, ఇవి అన్నీ కూడా అక్కడ బలవంతంగా ఒక రూమ్లో కూర్చోపెట్టేసి task game scams ఇవి అన్నీ కూడా మన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళ దగ్గర నుంచి కొంతమంది ఏజెంట్స్ ఉన్నారు, మన ఇండియన్ ఏజెంట్సే ఉన్నారు. ఆ ఇండియన్ ఏజెంట్స్ వీళ్ళ దగ్గర నుంచి ఇక్కడ లోకల్గా ఎవరినైతే మేము ఇప్పుడు అరెస్ట్ చేసినామో వాళ్ళు ముగ్గురిని మేము పట్టుకున్నాము. వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి అమాయక అన్ఎంప్లాయిడ్ యూత్ దగ్గర నుంచి 1.5 lakhs చొప్పున కలెక్ట్ చేసుకొని తర్వాత ఆ 1.5 ల్యాక్స్లో 80,000 కాంబోడియా వాళ్ళకి ఇస్తారు. ఎవరికి? కాంబోడియా వాళ్ళకు. వాళ్ళు వీళ్ళకు మన దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకు పాస్పోర్టు, తర్వాత అక్కడ అకామిడేషన్ అండ్ వీసా ఫీజు ఇదంతా కట్టాలి. కాబట్టి వాళ్ళు ఈయన దగ్గర నుంచి, మన దగ్గర నుంచి ఎవరైనా మన పంపిస్తున్న మనిషి దగ్గర నుంచి 1.5 ల్యాక్స్ వసూలు చేస్తారు. దాంట్లో 80,000 కాంబోడియా వాళ్ళకి పంపిస్తారు. కాంబోడియాలో ఫర్దర్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 80,000 పంపించేసి వీళ్ళు 70,000 ప్రాఫిట్ రూపంలో వీళ్ళ దగ్గర పెట్టుకుంటారు. ఆ విధంగా ఉన్న ముగ్గురు ఏజెంట్స్ ఎవరైతే దాదాపు 150 అన్ఎంప్లాయిడ్ యూత్ని ఎవరిని అయితే ఇక్కడి నుంచి పంపించారో వాళ్ళు ముగ్గురు కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరి మీద కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ యాక్ట్ కింద కేసు, తర్వాత ఎక్స్టార్షన్, రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ ఈ సెక్షన్స్ కింద, క్రిమినల్ కాన్స్పిరసీ ఆల్సో ఈ సెక్షన్స్ కింద వీళ్ళ మీద కేసు నమోదైంది ఇక్కడ మన దగ్గర. అండ్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంబసీ స్టాఫ్, కాంబోడియాలో ఎంబసీ స్టాఫ్ వాళ్ళందరితో కూడా ఈరోజు షేర్ చేస్తాము. వీళ్ళు ఇంటరాగేషన్లో ఏదైతే చెప్పారో అవి అన్నీ కూడా మేము మన కాంబోడియాలో ఏదైతే మన ఇండియన్ ఎంబసీ ఉందో వాళ్ళు కూడా షేర్ చేస్తాము. తర్వాత మీడియా ప్రెస్ ద్వారా కూడా ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మన మన కాంబోడియాలో ఏదైతే ఇండియన్ ఎంబసీ ఉందో వాళ్ళందరినీ కూడా వాళ్ళని కాంటాక్ట్ చేయమని చెప్పేసి మీకు ఈ ప్రెస్ రిలీజ్లో కూడా మేము ఆ కాంటాక్ట్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాము. ఇది ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా తెలవాలి, ఎందుకంటే వాళ్ళు అక్కడ బాగా కష్టపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి భోజనం ఇవ్వకుండా, శాలరీ ఇవ్వకుండా ఆ విధంగా వాళ్ళందరి మీద కూడా బాగా పెద్ద యత్నంలో అత్యాచారం జరుగుతుందని చెప్పేసి వీడియో కాల్స్ ద్వారా కూడా ఇక్కడ నుంచి వెరిఫై చేసుకున్నాము. ఈ ఏజెంట్స్ ఎవరైతే వీళ్ళు ఎవరైతే అక్కడ పంపించారో వీళ్ళు వాళ్ళతో మా ముందే వీడియో కాల్ చేసేసి వాళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇల్లీగల్ కస్టడీలో అక్కడ ఉన్నారు. వీళ్ళు కనీసం 1 year పని చేయాలట అక్కడ. 1 year వాళ్లకు slaves, like slaves, bonded slaves వాళ్ళకు పని చేయాలట. అది కూడా ఎట్లా, అక్కడ వెళ్ళి మన వాళ్ళ ద్వారానే ఇండియాలో స్కామ్స్ నడిపించటం, లెక్క ప్రకారంగా ఇప్పుడు 1500 పీపుల్ పేర్లు అన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది వీళ్ళ కన్ఫెషన్, వీళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్లో. బట్ దాదాపు 5,000 మంది మన ఆంధ్ర నుంచే 5,000 మంది పైన ఉన్నారట అక్కడ. సో జిల్లా వారీగా కూడా కొద్దిగా మన దగ్గర స్ప్లిటప్ ఉంది. జిల్లా వారీగా ఇప్పుడు ఆయన ఇచ్చిన సమాచారం మీద శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, రాజమండ్రి, తుని, అమలాపురం, అనంతపూర్, తర్వాత పలాస అండ్ క్యాల్కటా నుంచి కూడా చాలామంది అక్కడ ఉన్నారట. వీళ్ళందరినీ కూడా అక్కడ బంధించి ఒక రూమ్లో పెట్టేసి వీళ్ళకు ట్రైనింగ్ అంతా ఇస్తారట. ఏ విధంగా ఇండియన్ సిటిజన్స్ అందరినీ కూడా ఫెడెక్స్ స్కామ్లో లాగాలి, ఆన్లైన్ స్కామ్స్లో లాగాలి, ఓటీపీ ఫ్రాడ్స్లో ఏ విధంగా చీట్ చేయాలి, ఇట్లా ఇతర స్కామ్స్ గురించి బాగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీరు నిన్న మొన్న చూసి ఉంటారు, 52 lakhs, 72 lakhs ఈ విధంగా ఏదైతే డబ్బు ఏమైతే డబ్బు వీళ్ళు చీట్ చేసి తీసుకుంటారో ఆ అకౌంట్ అన్నీ కూడా అక్కడ చివరికి కంబోడియా చేరుకుంటుంది. కంబోడియా చేరిన తర్వాత అక్కడ దాన్ని క్రిప్టో వ్యాలెట్స్లో ట్రాన్స్ఫర్ చేసేస్తారు. దాని తర్వాత ట్రేస్ అంతా కూడా వెళ్ళిపోతుంది.
నైరుతి రుతుపవనాల గమనంపై భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. నైరుతి రుతుపవనాలు అండమాన్ తాకినట్లు ప్రకటించింది. రుతుపవనాలు ప్రస్తుతానికి మాల్దీవులు, కొమెరేన్, దక్షిణ బంగాళాఖాతంలో విస్తరించాయని పేర్కొంది. ఈ ఏడాది ప్రీ మాన్సూన్ సీజన్లో తొలి అల్పపీడనం ఏర్పడనుందని ప్రకటించింది. మే 22 నాటికి నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ ఛత్తీస్గఢ్, తెలంగాణ, రాయలసీమ మీదుగా సగటున సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ద్రోణి బలహీనపడుతున్నట్లు అధికారులు తెలిపారు. ఏపీ యానాంలో ఆగ్నేయ నైరుతి దిశగా గాలులు వీస్తాయని పేర్కొన్నారు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అనంతరం జరిగిన ఘర్షణలపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ దర్యాప్తు వేగవంతం. రేపు సీఈసీకి నివేదిక సమర్పించే అవకాశం. కూటమిదే విజయం, త్వరలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోందంటూ జోస్యం చెప్పిన విశాఖ జనసేన నగరాధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్. మానవ అక్రమ రవాణాకు పాల్పడుతున్న కేసులో విశాఖకు చెందిన ముగ్గురు ఏజెంట్లను అరెస్ట్ చేసిన పోలీసులు. ముఠా ఆట కట్టిస్తామని వెల్లడించిన విశాఖ నగర కమిషనర్ డాక్టర్ ఏ రవిశంకర్ అయ్యన్నార్. అండమాన్ను తాకిన నైరుతి రుతుపవనాలు, తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన, అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ హెచ్చరిక. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.